బాబులుగా బాబా క్రేజ్ అంటే మహేష్ బాబు, అసలు క్రేజ్ కి మీనింగ్ అంటే మహేష్ బాబు అనేలాగా globe trotter event కి ఆ సన్నాహాలు, ఆ క్రేజ్లు, ఆ బైక్ స్టంట్లు, ఆ కార్ స్టంట్లు, ఆ ఫ్లాగ్లు, ఒక యుఫోరియా భయ్యా. నీ లిటరల్ నిజంగా ఒక చిన్నపాటి యుఫోరియా చూస్తున్నాం. ఎందుకు చిన్నపాటి అంటున్నానంటే ఇంకా గ్లోబ్ ట్రోటర్ స్టార్టింగ్ ఇది, ఇంకా జస్ట్ ఒక కాలు వేశారంతే, ఇంకా ఎన్ని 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 ఉన్నాయి అసలు. టీజర్ నుంచి, ట్రైలర్ నుంచి, పోస్టర్ నుంచి, ఫస్ట్ లుక్ నుంచి అబ్బో బోలెడు ఉన్నాయి. ఇప్పటికే ఇంత యుఫోరియా అంటే లిటరల్లీ భయ్యా ప్రమోషన్స్ వచ్చే పాటికి నిజంటే హైప్ కాదు, హైప్కి కొత్త పదం కనిపెడతారు ఖచ్చితంగా గ్లోబ్ ట్రోటర్ ఫ్యాన్స్. ఎస్, అందులో డౌటే లేదు భయ్యా. రాజమౌళి గారు ఏ ముహూర్తాన ఈ గ్లోబ్ ట్రోటర్ అని అనౌన్స్ చేశారో జస్ట్ ట్విట్టర్లో, అప్పటి నుంచి ఇదే టైటిల్ ఫిక్స్ అయితే బాగుంటుందని అనిపిస్తుంది. కానీ లేదు భయ్యో, కొత్త టైటిల్ ఉందంట. ఆ టైటిల్ కూడా మనకి ఏ ఆ ఈవెంట్లోనే రిలీజ్ చేశాడంట. స్వయంగా రాజమౌళి ట్వీట్ వేశాడు ట్విట్టర్లో. సో మొత్తానికి అయితే రచ్చ రచ్చ మామూలుగా ఉండదు వల్ల ఆ రైతునే ఉంటుంది రచ్చ రచ్చ. అసలు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు కానీ ఒక చిన్న అప్డేట్ లేదు, అసలు హల్చల్ చేస్తున్నారు అనమాట. కార్లు, ట్రాక్టర్లు, బైకులు ఏది పడితే అది వేసుకొని వచ్చేస్తున్నారు. అండ్ ఆ ర్యాలీలు చూస్తుంటే మతి పోతుంది అనమాట. స్మోక్ ఎఫెక్ట్లు, ఆ బైక్ స్టంట్లు, యో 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 ఏందిరా మీ రచ్చ. సో నాకు తెలిసినంత వరకు ఈరోజు ఆర్ఎఫ్సి కేఎఫ్సి అయిపోతుంది అంతే. ఎస్, ఆర్ఎఫ్సి అంటే ఆర్ఎఫ్సి చికెన్ కాదు భయ్యా, రామోజీ ఫిల్మ్ సిటీ అక్కడే కదా ఇప్పుడు జరుగుతుంది ఈ హండ్రెడ్ ఫీట్ ఎల్ఈడి విధ్వంసం. సో నిజంగా అక్కడ కానీ ఈ ఆర్ఎఫ్సి నిజంటే వీళ్ళు చేసే విధ్వంసానికి ఆర్ఎఫ్సి సీట్ సిరిగిపోద్ది, అందులో డౌటే లేదు భయ్యా. సో ఇక్కడే వీళ్ళు ఇంత రచ్చ అంటే ఇంకా హండ్రెడ్ ఫీట్ ఎల్ఈడీస్లో మహేష్ బాబుని చూస్తుంటే కొట్టడానికి క్లాస్ కూడా వినపడవు, ఈలల తప్ప కేకల తప్ప జై బాబు జై జై బాబు ఇదే భయ్యా అంతే. సో మొత్తానికైతే నా దేశం వరకు ఆర్ఎఫ్సి స్లోగన్స్తో, బాబు స్లోగన్స్తో నిండిపోతుంది. ఖచ్చితంగా ఈ యుఫోరియా ఉండాలి. ఎందుకు? రాజమౌళి సినిమా, అందులో అందులో మహేష్ బాబుతో cinema, so globe trotter cinema ఖచ్చితంగా ఉండాలమ్మా. ఖచ్చితంగా టైటిల్ ఏదనుకుంటున్నారు భయ్యా, ఏది రివీల్ చేస్తారనుకుంటున్నారు టైటిల్? తప్పకుండా నాకు అడుగు తెలియజేసి ఒక లైక్ కొట్టు, షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేస్తా చెక్ చేయండి మళ్ళీ.